Welcome to N S five news. Malkajgiri Congress party అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి ఈరోజు సఫిల్గూడలోని మినీ ట్యాంక్ బండ్ వద్ద వాకర్స్ ని కలిసి తనకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. తాను మాటల మనిషిని కాదని చేతల మనిషినని, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉందని, కావున తనను గెలిపిస్తే ఇక్కడ ప్రతి సమస్యను పరిష్కరిస్తామని, అందరికీ అందుబాటులో ఉంటారని వారు హామీ ఇచ్చారు.
గుర్తు కొట్టేసి మేడం గారిని తీసుకురావాలి. ఆరు గ్యారెంటీలు.
వచ్చినా కానీ మా లాఫింగ్ క్లబ్లో ఎవరైనా ఇలా అడుగు పెట్టిన వాళ్ళందరూ గెలుస్తుంటారండి. ఎందుకంటే నేను మొదటి నుంచి చూసినాను. మన మధుసూదనాచారి మాట్లాడి చేసినాక పోయినాక తర్వాత ఇప్పుడు హనుమంతరావు, నేను రమ్మని కూడా ఐదారు సార్లు చెప్పాను. హనుమంతరావు చెప్పేది రాజకీయాలలో ఏంటంటే మా క్లబ్బే అందరికి సమానం, అవన్నీ చేపిస్తేనే బాగుంటది. ఎందుకంటే ఏది చేయకుండా ఎప్పుడో గెలిచి పోయి చేస్తే కూడా బాగుండదని కోరిక. ఎందుకంటే మేము కూడా అందుబాటు
గ్యారంటీలు అయినాయి.
అదే ఇవాళ హనుమంతాను చూసి
చెప్పడం గొప్ప కాదు, నిజంగా చేస్తుంది ప్రజల కోసం. తనకు ప్రజలే ముఖ్యం.
మొత్తం అందరు జరగండి. జర అయిపోయిందా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, దిగు దిగు అక్క దిగు. ఒక్క నిమిషం అయిపోయిందా?
కాబట్టి ఈ వచ్చిన అవకాశాన్ని ప్రతి మహిళ ఉపయోగించుకొని మన మహిళలు చట్ట స్థాయిలో చట్టాలు చేసే స్థాయి.
అందరు లైన్ లైన్ సిటికా సెంటర్, సిటికా ఆలం, హ్యాపీ హ్యాపీ, సంతోషంగా నవ్వుతూ ఉండాలి, ఆరోగ్యంగా.
ఎందుకంటే చాలా మంది మహిళ ట్రాన్స్పోర్టేషన్ లేక ఎక్కడికక్కడనే ఉంటుండ్రు. ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ కాబట్టి చాలా పనులు కొంతమంది విలేజ్ లో నుంచి వచ్చి సిటీలకు వచ్చి పని చేసుకొని హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, మళ్ళీ విలేజ్కి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇంకా గ్యాస్ పథకం కూడా ప్రతి కుటుంబం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా రెండు వేల ఐదు వందలు అనేది మా మహిళలకు గొప్ప వరం. ఎందుకంటే ఇంట్లో ఎన్నో ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది కుటుంబంలో అందరికీ ఫైనాన్షియల్గా నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఇంకా స్కీమ్స్ చాలా ఇంప్లిమెంట్ చేస్తారు. వంద రోజులే అయింది, హండ్రెడ్ డేస్లోనే ప్రతిపక్షాలు విమర్శి విమర్శిస్తున్నారు కాబట్టి మనం కూడా అర్థం చేసుకోవాలి. గత పది సంవత్సరాలలో అంత అన అనవసరమైన స్కీమ్స్ పెట్టి నిజంగా ప్రజలను సోమరిపోతులాగా చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనం మంచి స్కీమ్స్ ఇంప్లిమెంట్ అవుతున్నాయి. ఇంకా ఫ్యూచర్లో కూడా మంచి కాంగ్రెస్ పార్టీలో ఇంప్లిమెంట్ చాలా అవుతాయి స్కీమ్స్. కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించి బాగా హార్డ్ వర్క్ చేస్తూ అందరూ ఈ చోటు మనకు అవసరము. ఎందుకంటే ఒక కోటి రూపాయలకి ఒక ఒక రూపాయి తక్కువ కోటికి వాల్యూ ఉండదు అన్నట్టు మనం కూడా ఈ చోటుకి మనంత వాల్యూ ఇచ్చి అందరం కృషి చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. సంతోషంగా ఉంది ఇంతమందిని లాఫింగ్ క్లబ్ లో కలవడం నిజంగా చాలా సంతోషం. రోజు మనం అందరం హ్యాపీగా ఉండాలి అంటే డైలీ ఏదో నిత్యం చిన్న చిన్న ప్రెషర్స్ వల్ల హ్యాపీగా ఉండలేకపోతున్నాం. ఇలాంటి ఇక్కడ రావడం వల్ల మనందరం హ్యాపీగా ఫ్రెండ్స్ తోని నిజంగా కాలక్షేపం గడిపితే నిజంగా మనకి కొంచెం స్ట్రెంత్ వస్తుంది. ఏదేమైనా కూడా అభివృద్ధి అనేది ఒక్కసారి జరగదు, దశల వారీగా జరుగుతుంది. కానీ మన మనం ఎన్ని ఎన్ని ప్రాబ్లం ఎంతసేపు చేసినా ఎన్ని రోజులు చేసినాం అనేది ముఖ్యం కాదు, ఎంతవరకు పని చేస్తాం అన్నది ముఖ్యం. కాబట్టి నా దృష్టిలో మాత్రం అభివృద్ధి అనేది నా దృష్టిలో నిరంతర ప్రక్రియ. తప్పకుండా నా సహకారం ఉంటుంది. గెలిచినప్పుడు గెలవక ముందు ఒక రకం ఉండదు. నేను కూడా గ్రామీణ ప్రాంతాలకి సేవ చేయడం జరిగింది. నాకు కూడా పల్లెలు, పట్టణాలు, పేదవాళ్ళు ఇట్లా ఎక్కడన్నా జెన్యూన్ ఎక్కడున్నా కూడా నేను అభివృద్ధిలో ముందుంటా. తప్పకుండా మీరు మాత్రం ఏ ప్రపోజల్స్ ఇవ్వండి, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తా. ఎందుకంటే ఇప్పుడు మనం కూడా మనం మేల్కోకపోతే మళ్ళీ పది సంవత్సరాలు బ్యాక్ అయిపోతాము, వెనుకబడిపోతాం. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ ఉంది మనకి, మన ఈయన రంజిత్ రెడ్డి సారీ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అన్న మన ఈ కాన్స్టిట్యున్సీ ఎంపీగా ఉండే కాబట్టి గతంలో మీరు గత ప్రభుత్వంలో ఎంత ప్రెషర్ పెట్టినా కూడా రేవంత్ రెడ్డి గారిని ఈ మెజారిటీ ఇచ్చి గెలిపించడం అంటే కార్యకర్తల కృషి అది.
మన రేవంత్ అన్న.
నిజంగా అతను ఇక్కడ నుంచి ఎంపీ అయినాకనే ముఖ్యమంత్రి అయినారు కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతం పైన ఎక్కువ దృష్టి పెడతారు. ఎందుకంటే వడ్డించే వాళ్ళు మన వాళ్ళు ఉంటే ఎంతైనా దొరుకుతుంది అంటారు. కాబట్టి మనం ఈ కాన్స్టిట్యున్సీ డెవలప్ కావాలి అంటే కేవలం ముఖ్యమంత్రి గారి వల్లనే అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యంగా నేను సిటీ సరౌండింగ్ మల్కాజిగిరి నేను తిరుగుతుంటే అసలు ఇక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉండేమో, నేను గ్రామాల్లో చాలా ఉంటాయి అనుకున్నా. నిజంగా చెప్పాలంటే ఇక్కడ కూడా చాలా ఉన్నాయి. పెద్ద పెద్ద ఏవో ప్రాజెక్ట్స్, కల్వర్ట్స్, ఇంకా నాలాలు క్లోజ్ చేయడం అట్లాంటివి అడుగుతారు, ఇంకా వాక్వే, స్కైవే అట్లా అడుగుతారు అనుకున్నా. కానీ ఇంటర్నల్ చిన్న చిన్నవి కూడా అడుగుతున్నారు. రోడ్స్ అడుగుతున్నారు, డ్రింకింగ్ వాటర్ అడుగుతున్నారు, బోర్స్, ఇంకా టాయిలెట్స్, ఇంకా ఇట్లాంటివి అడుగుతున్నారు, బిల్డింగ్స్, కమ్యూనిటీ హాల్స్.
స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ ఇట్లాంటివి అడుగుతున్నారు కాబట్టి ఇవి కూడా మనం మౌలిక సదుపాయాలు కల్పించుకోవాల్సిన బాధ్యత మనందరిది. కాబట్టి మనం గవర్నమెంట్ ఉంది కాబట్టి, ఆయన ఏరియా కాబట్టి, ఆయన సొంత నియోజకవర్గం కాబట్టి ముఖ్యమంత్రి గారిది. ఇప్పుడు నేను గెలిచినట్టు కాదు, ముఖ్యమంత్రి గారు గెలిచినట్టు కాబట్టి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు గెలిచిన అంటే మీరు గెలిచినట్టు లెక్క నిజంగా చెప్పాలంటే. ముఖ్యంగా నేనేమనుకుంటున్నా, నాకు కూడా బ్యాక్గ్రౌండ్ ఉంది, నేను కూడా పాలిటిక్స్లో ఉన్నా, అధిష్టానం అంత ఎంక్వైరీ చేసి మొత్తము తెలుసుకునే మనకి టికెట్ ఇవ్వడం జరిగింది. ప్రజలకు అందుబాటులో ఉంటుంది, వీళ్ళైతే గెలుస్తారనే ఉద్దేశంతో నాకు అనౌన్స్ చేయడం జరిగింది. తప్పకుండా నేను ప్రజలలో ఉంటా, మీరు అట్లా ఏం అనుకోకండి. నాకు డైరెక్ట్ కాంటాక్ట్ చేయొచ్చు, ఏది అవసరం ఉన్నా ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఏదైనా అవసరం ఉంటే తప్పకుండా అభివృద్ధి దశలో నేను ముందుంటా. మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, మనం ఇప్పుడు గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. హై మెజార్టీ కోసం మనం కృషి చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు నైన్